Rainbow Hospitals నుంచి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు చైల్డ్ న్యూరాలజిస్ట్ Dr.Ramesh Konanki గారు. ఒక్కసారి కొన్ని ఇష్యూస్ మీద ఆయనతో మాట్లాడదాం ఇప్పుడు. సార్ నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు ఎలా ఉన్నారు? అడగచ్చా డాక్టర్ గారు ఎలా ఉన్నారని?
<laughs> తప్పకుండా.
జనరల్గా మనం చూస్తూ ఉంటాము autism అనేది చాలా మంది పిల్లల్లో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం. అసలు అది వాళ్ళకి అది ఉందని కూడా తెలియనటువంటి పేరెంట్స్ ఉన్నారు ఈ రోజుల్లో. autism అంటే అదేదో పెద్ద జబ్బు అనుకుని ఫీల్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు. దానివల్ల పక్కన పిల్లలకి అటాక్ అవుతుందేమో అని భయపడే వాళ్ళు ఉన్నారు. అంటే కంప్లీట్గా దాని మీద అవేర్నెస్ లేదు అసలు. ఎడ్యుకేటెడ్కి ఉందేమో కానీ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ అయితే అసలే లేదు. అదేంటో తెలియదు, ఏం మా వాడికి లేటుగా మాటలు వచ్చినాయి, లేదా అసలు రావట్లా మాటలు, వస్తాయిలే అవే కొన్ని రోజుల తర్వాత, ఆడేంటో అందరిలో కలవడు, ఇలా రకరకాలైనటువంటి మిత్స్ ఉన్నాయి.
అవును. అపోహలు. కరెక్ట్.
యా సో అసలు autism అనేది ఎట్లా గుర్తించవచ్చు, ఏ ఏజ్లో గుర్తిస్తే బెటర్ చేయొచ్చు అండి సార్ మనం?
మీరన్నట్లు autism గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఈవెన్ చదువుకున్న వాళ్ళకు కూడా ఉన్నాయి సర్ప్రైజింగ్లీ. అంటే మన సొసైటీలో ఎలా ఉందంటే, ఇప్పుడు పిల్లవాడు మాట్లాడట్లేదు, రెండు సంవత్సరాలు అయింది ఇంకా మాటలు చెప్పట్లేదంటే మీ నాన్న నాలుగేండ్లకు మాట్లాడాడు, మీ చిన్నాన్న ఐదేండ్లకు మాట్లాడాడు, ఇది ఉంటుంది.
మాట్లాడే తర్వాత మగపిల్లలు కొంచెం లేట్గా మాట్లాడతారు, ఇదొకటి.
కానీ లేట్గా మాట్లాడతారు, ఇవన్నీ అపోహలు ఉంటాయి. సో కొద్ది వరకు వాస్తవం ఉండొచ్చు వాటిలో, కానీ కొంతమంది పిల్లల్లో మనం అర్లీగా అది కనిపెట్టకపోతే తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది. సో అందుకు autism గురించి జస్ట్ క్లుప్తంగా చెప్పాలంటే రెండు ముఖ్యమైన లక్షణాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, మాటలు లేట్గా రావడం కాకుండా ఇప్పుడు కమ్యూనికేషన్ అంటాం. కమ్యూనికేషన్ అంటే ఏంటి? ఇప్పుడు నాకున్న ఆలోచనల్ని నేను అవతల వ్యక్తికి ఎలా కమ్యూనికేట్ చేస్తాను, అది నోటి మాటతోనే కాకుండా సైగలతో కూడా చెప్పొచ్చు. ఇప్పుడు అక్కడ ఏదైనా చూపించాలంటే ఇలా అన్నా మీకు అర్థమవుతుంది, కరెక్టా?
ఎస్.
సో autism ఉన్న పిల్లల్లో నోటి మాట లేటు ఉంటుంది, దాంతోపాటు ఈ సైగలు చేయడము, నాన్ వర్బల్ కమ్యూనికేషన్ అంటాం దీన్ని.
ఓహో,
సో నోరు తెరవకుండా కూడా మనం కమ్యూనికేట్ చేయొచ్చు అవతల వ్యక్తితో. సో అది కూడా ప్రాబ్లం ఉంటుంది వాళ్ళకి.
ఓకే
ఇదొక చాలా ముఖ్యమైన విషయం. అంటే నేను పిల్లల డాక్టర్లకు కూడా ఇది గుర్తుపెట్టుకోండి అని చెప్తాను.
సార్.
ఓన్లీ మాట లేట్గా ఉన్నా పర్లేదు, వస్తుంది, బట్ ఇవి అర్థం అవ్వాలి, సైగలు అర్థం అవ్వాలి వాళ్ళకి.
ఓకే ఓకే ఆహా, కనీసం అవి కూడా చేయలేరు అయితే ఈ పిల్లలు.
చేయలేరు అంటే ఆ non verbal communication అనేది కూడా కరెక్ట్గా ఉండదు.
Okay okay ఓకే okay ఓకే yeah sir.
సో ఆ ఏజ్కి తగ్గట్టుగా ఉండదు. రెండోది, ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నప్పుడు నేను ఇట్లా కామ్గా ఇలా కూర్చొని మాట్లాడను, కరెక్టా? నేను కొంచెం ఈ మూమెంట్ చేస్తాను, హ్యాండ్ మూమెంట్స్ ఉంటాయి.
Movement ఉంటుంది మనకి. ఎస్ ఎస్ ఎస్
నేను మీ కళ్ళలో చూస్తాను, ఫేస్లోకి.
చూస్తా మాట్లాడతాం. అవును,
కళ్ళలోకి చూడడం ఎందుకు? నేను మాట్లాడుతున్న దానికి మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు, so that is a subconscious feedback.
కరెక్ట్, exactly.
So ఇది కరెక్ట్గా ఉండదు autism ఉన్న పిల్లల్లో. సో ఇలా మొహంలోకి చూసి మాట్లాడరు, ఇలా ఇలా తిప్పుకోనను ఇలా తిప్పుకొని మాట్లాడుతూ ఉంటారు.
ఓహో, ఎటేటో చూస్తుంటారా?
ఈ బాడీ మూమెంట్స్ అప్రోప్రియేట్గా ఉండవు కమ్యూనికేట్ చేసేటప్పుడు.
ఓకే
సో టూ థింగ్స్, ఒకటి వర్బల్ కమ్యూనికేషన్ అంటే నోటి మాట, non verbal communication eye contact కానివ్వండి, ఈ చేతి మూమెంట్స్ కానివ్వండి, body language when you are interacting with other person, సో ఇవి కూడా స్లో ఉంటాయి.
okay ఓకే.
సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఒకటి. రెండోది సోషలైజేషన్ అంటాం. సోషలైజేషన్ అంటే మందితో కలవడం.
అవును.
ఇప్పుడు వేరు వేరు ఏజ్లో ఇప్పుడు ఎవరు వాళ్ళు ఎక్కువ ఇంటరాక్ట్ అవుతారు అనేది ఉంటుంది. ఇప్పుడు టూ ఇయర్స్ పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువ ఏముంటుంది?
హ్మ్. హ్మ్. అదే ఏజ్ పిల్లల దగ్గరగా.
పేరెంట్స్తో ఆ ఏజ్ పిల్లలతో కలిసి ఆడుకోవడం.
ఆ! ఆ! అనుకో.
సో వీళ్ళకి అది ఉండదు ఎక్కువ. అంటే ఇంటరాక్షన్, సోషల్ ఇంటరాక్షన్ వాళ్ళ అవసరాలను బట్టి ఉంటుంది.
అంటే అవాయిడ్ చేస్తారా?
అవాయిడ్ చెయ్యరు, వాళ్ళకి తెలియదు.
లేకపోతే అసలు వాళ్ళకి తెలీదా? అలా కావాలి.
ఓన్లీ నీడ్ బేస్డ్ కమ్యూనికేషన్ అంటాం, అంటే ఇంటరాక్షన్.
ఓహో!
సపోజ్ నాకు కావాల్సిన ఏదైనా వస్తువు మీ దగ్గర ఉంటే నేను మీ దగ్గరకు వస్తాను.
హ్మ్. హ్మ్.
Not because you are my mother or you are my father. అంటే మీరు నా తల్లో తండ్రో లేదా ఫ్రెండ్ అని రాను నేను. నాకు వస్తువుల మీద ఇంట్రెస్ట్ ఉంది, నాకు నాకు కావాల్సిన మీ దగ్గర ఉంది కాబట్టి నేను మీ దగ్గరకు వస్తున్నా.
ఓకే.
నాకు ఇంటరాక్ట్ అవ్వాలనే, సోషలైజేషన్ అవ్వాలనే ఇంట్రెస్ట్ లేదు. It's not that they avoid, but they don't have that concept of socialization. So ఈ రెండు మెయిన్ సిమ్టమ్స్. అంటే ఒకటి కమ్యూనికేషన్ ఆ ఏజ్కి తగ్గట్టుగా లేకపోవడం, రెండు సోషలైజేషన్ లేకపోవడం కరెక్ట్గా. సో ఎక్కువ ఆడుకోవడం అంటే వాళ్ళ బొమ్మలు అవి పెట్టుకొని వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, సెల్ఫ్ ప్లే అంటాం.
ఓహో! కలవకుండా ఆళ్ళకి వాళ్ళే సింగిల్‌గా.
కలిసి ఆడుకునేది ఉండదు ఎక్కువ. రెండు మూడు సంవత్సరాల పిల్లల్లో మనం మెయిన్గా ఒకవేళ ఆ సిమ్టమ్స్ అర్లీగా కనిపెట్టాలంటే ఇవే గుర్తుపెట్టుకోవాలి.
టూ, త్రీ ఇయర్స్ ఏజ్‌లో.
Two three years two years లోపలే ఇవన్నీ మనం గమనించవచ్చు చాలా మంది పిల్లల్లో.
గమనించుకోవచ్చు. ఒకవేళ లేట్‌గా తెలిసిందనుకోండి సార్, దానికేమన్నా సొల్యూషన్ ఉంటుందా? అంటే ఆహ్, ఎలా మెడిసిన్సా? లేకపోతే థెరపీలేమన్నా ఉంటాయా? ఎట్లా?
ఏ వయసులో మనకు డౌట్ వచ్చినా కూడా అట్లీస్ట్ డాక్టర్ని కలిసి ఏదో ఒకటి సొల్యూషన్ ఉంటుంది.
హ్మ్.
బట్ మెయిన్గా మెడికల్ ట్రీట్మెంట్ కంటే కూడా, అంటే మందులతో చేసే ట్రీట్మెంట్ కంటే కూడా థెరపీస్ ట్రైనింగే చాలా ముఖ్యం.
అవునా?
అది వాళ్ళ వాళ్ళ వయసు బట్టి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ థెరపీస్ ఉంటాయి. So even late age, suppose six years seven ఇయర్స్కి మనకు ఐడెంటిఫై చేసినా కూడా ఎంతో కొంత వాళ్ళని ఇంప్రూవ్ చేయొచ్చు థెరపీస్ ద్వారా.
హ్మ్. ఇప్పుడు కొంతమంది పిల్లలుంటారు. autism లాగా ఏముండదు. కానీ వాళ్ళు కమ్యూనికేట్ చేయటంలో కొంచెం లేట్ అవుతుంటారు.
అవును.
దాన్ని కూడా ఆ లక్షణంగా ఏమన్నా భావించాల్సి ఉంటుందా?
ఇది మీరు చెప్పేది ఏంటంటే ఎక్కువ మంది మాట లేట్గా రావడం.
ఆ!
ఓకే. కానీ ఇప్పుడు ఎవరైతే మన గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళు చెప్తూ ఉంటారు కదా, లేదు నువ్వు కూడా లేట్గా మాట్లాడావు, మీ మీ తమ్ముడు లేట్.
ఆ! ఆ!
సో వాళ్ళకేంటి ఓన్లీ నోటి మాట ఒక్కటే లేట్ ఉంటుంది, వాళ్ళు కరెక్ట్గా ఉంటాయి.
ఆ! మిగతా అన్నీ కు నార్మల్‌గుంటాయి. రైట్. రైట్.
ఇప్పుడు నోటితో చెప్పకపోయినా నాకు అది కావాలంటే ఇలా చూపిస్తారు, ఓకే ఇలా అడుగుతారు.
అర్థమైంది. చూపిస్తారు. ఓకే.
సో ఇవి కరెక్ట్గా ఉంటాయి వాళ్ళకి.
ఆకలేస్తుందని. ఓకే.
సో అట్లా ఉంటే పర్లేదు, వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంది. సో అదే మోస్ట్లీ వస్తుంది వాళ్ళకి.
ఛాన్సే అది గూడా.
అంటే వాళ్ళకి వేరే రీజన్స్ అవి చూస్తాము, బట్ వాళ్ళకి there is a good chance that they will improve. So వాళ్ళు చాలా మంది దాన్ని ఎక్స్ట్రాపులేట్ చేసుకుంటారు.
ఆ! అదే. అదే sir.
So that is not correct.
So, దాంతో పాటు ఇంకోటేంటంటే, ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా autism ఉంటే, అంటే వాళ్ళ బ్రదర్స్‌కి గాని, వాళ్ళ సిస్టర్స్‌కి గాని, లేదంటే గతంలో వాళ్ళెవరన్నా ఫ్యామిలీ ఆ!
ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా
అట్లేమన్నా హెరిడిటరీ అట్లేమన్నా ఉంటుందా?
వంద మంది autism పిల్లల్ని కానీ తీసుకుంటే ఒక పదహైదు ఇరవై శాతం కేసుల్లో జన్యులోపం ఉండొచ్చు. సో అది కూడా ఫ్యామిలీస్లో ఇద్దరు పిల్లలకి రావడం ఎక్స్ట్రీమ్లీ రేర్, చాలా అరుదు ఒకే ఫ్యామిలీలో ఇద్దరికి రావడం.
అవునా? అవునా? ఓకే.
అండ్ డెఫినెట్గా ఒకవేళ అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది అదైతే ఉండదు. అంటే ఒక ఫస్ట్ వాళ్ళకు ఉంటే రెండో వాళ్ళకు కూడా ఏమన్నా వస్తుందా?
అట్లేం లేదు.
ఉండదు అది. అంటే వాళ్ళ ఇన్ ఇన్హరెంట్ ప్రాబ్లమ్ అది. అట్లా అంటే ఒకరి నుంచి ఒకరికి వచ్చేది కాదు. ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పిల్లల్లో అట్లా రిపీట్ అయ్యే ఛాన్సెస్ ఉండదని చెప్పొచ్చు మనం.
పోనీ మ్యారేజెస్ ఏమన్నా దగ్గర రిలేషన్స్, క్లోజ్ రిలేటివ్స్ని చేసుకున్నప్పుడు ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉంటున్నాయా?
హ్మ్. అట్లా ఓవరాల్‌గా జెనెటిక్ ప్రాబ్లమ్స్‌కి రిస్క్ పెరుగుతది మేనరికాల్లో పెళ్లి చేసుకుంటే.
ఆ, అదే.
అంటే స్పెషల్‌గా autism కే అని చెప్పను నేను. బట్ ఓవరాల్‌గా అన్ని రకాల జెనెటిక్ ప్రాబ్లమ్స్‌కి రిస్క్ పెరుగుతది. సో, అందుకే చాలా మటుకు ఆహ్, వీలైనంత అవాయిడ్ చేయమని చెప్తాం క్లోజ్ రిలేషన్స్‌లో మ్యారేజ్.
అంటే autism కి చెప్పలేనంటే మిగతా వాటికి ఉంటుంది. autism కి అంటే అట్లా ఏమన్నా సై మనం సైంటిఫిక్ ప్రూవ్ అని ఏం లేదా?
అంటే ఎందుకొస్తుందని అ అంటున్నారా?
ఆ, ఆ, ఒకవేళ అలా వచ్చిన వాళ్ళు ఎవరికన్నా జెనెటికల్ ప్రాబ్లం అయినా దగ్గర బంధువులను చేసుకోవటం వల్ల వచ్చిందా, అట్లా ఏమన్నా ఉందా?
ఆ! హ్మ్. ఉన్నాయి. అట్లా జెనెటిక్ బేసిస్ ఉంది.
ఉంది.
ఆ! అట్లా కొన్ని జన్యుపరంగా వచ్చే ఫ్యామిలీస్ కూడా మేము చూస్తాం. వాళ్ళకి ఆల్రెడీ కొద్దిగా టెండెన్సీ ఉంటది ఫ్యామిలీలో. సో, వాటికి ఇప్పుడు అంటే టెస్ట్‌లు అవైలబుల్ ఉన్నాయి ముందే తెలుసుకోవడానికి. అంటే ఆపలేం.
ముందే తెలుసుకుంటే మనం ఆపగలుగుతామా? ఆపలేము.
లేదు. అంటే సపోజ్ ఫస్ట్ చైల్డ్‌కి ఉందనుకోండి autism.
ఉమ్.
రెండో చైల్డ్‌కి వచ్చే రిస్క్ ఎంత ఉంది కొద్ది వరకు మనం ప్రిడిక్ట్ చేయొచ్చు టెస్ట్‌ల ద్వారా. సో, ఒకవేళ ముందే మనకు రిస్క్ తెలిస్తే ప్రెగ్నెన్సీ టైమ్‌లో కూడా టెస్ట్ చేసుకొని చూడొచ్చు. మళ్ళీ ఏమన్నా రిపీట్ అవుతుందా ఈ చైల్డ్‌కి అని.
ప్రెగ్నెన్సీ టైంలోనే ఏమి ఆపడానికి అంటే తగ్గించుకోవడానికి అట్లే మనం మెడిసిన్ తీసుకోవటం?
లేవు. అంటే రాకుండా చేయడం మన చేతిలో లేదు. బట్ ఎర్లీగా కనిపెట్టడం మనం చేయొచ్చు.
నేను autism ఉన్న పిల్లల్ని కొంతమందిని చూశాను డాక్టర్ గారు. వాళ్ళకి ఏంటంటే నోట్లో నుంచి కొంచెం ఇట్లా లిక్విడ్ లాగా, చొంగలాగా అట్లా కారిపోవటం, లిక్విడ్ లాగా అదోలాగా అలా కనిపిస్తున్నారు.
చొంగాల చొంగలాగా. హుహు.
అట్లా ఏమన్నా ఉంటుందా లేకపోతే అందరికి అలా ఉండదా?
ఆ! ఇది అంటే ఇంపార్టెంట్ క్వెషన్ అడిగారు మీరు. చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే autism, మెంటల్ రిటార్డేషన్ ఈ రెండు డిఫరెంట్ థింగ్స్.
ఆ,
మెంటల్ రిటార్డేషన్ ఏంటంటే బుద్ధిమాంద్యం అంటాం తెలుగులో.
అవును.
బుద్ధిమాంద్యం అంటే వాళ్ళకి అర్థం చేసుకునే కెపాసిటీ తక్కువ ఉంటది. కానీ ఇది autism రెండు సేమ్ కాదు. Autism is different, బుద్ధిమాంద్యం వేరే, రెండు వేరే. మీరు చెప్తున్న కేసు అంటే కొంచెం డిఫరెంట్‌గా బ చొంగ కారుతా అట్లా ఉన్నవి మోస్ట్‌లీ మెంటల్ రిటార్డేషన్ కేసెస్ ఉంటాయి.
ఆ,
autism కాదు. మెంటల్ రిటార్డేషన్ అంటే వాళ్ళకు అర్థం చేసుకునే కెపాసిటీనే తక్కువ ఉంటది. autism ఉన్న పిల్లల్లో చాలా మటుకి వాళ్ళ ఐక్యూ కరెక్ట్‌గా ఉంటది.
అవునా?
కానీ వాళ్ళు కమ్యూనికేట్ చేయలేరు కరెక్ట్‌గా.
అంటే వాళ్ళు మనం చెప్పేది నేర్చుకుంటారు, చదువుకోగలుగుతారు, రాయగలుగుతారు, అన్ని చేయగలుగుతారా?
యెస్. యెస్. ఓన్లీ ప్రాబ్లమ్ ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి ఈ వన్ టు వన్ కమ్యూనికేషన్ కరెక్ట్‌గా ఉండదా?
ఉమ్.
సో, కొన్నిసార్లు మనం వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుందో మనకు తెలియాలి. సో, ఇప్పుడు అందరూ ఒకేలాగా నేర్చుకోరు పిల్లలు, కరెక్టా?
కరెక్ట్ కరెక్ట్ అవును.
కొంతమంది చూసి బాగా నేర్చుకుంటారు.
నేర్చుకున్నారు, కొంతమంది విని నేర్చు కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
కొంతమంది విని నేర్చుకుంటారు. కొంతమంది ఎక్స్‌పీరియన్స్ అయ్యి నేర్చుకుంటారు. సో, autism ఉన్న పిల్లలకి ఆ learning process is also little different. So, ఎవరు ఎలా నేర్చుకుంటారు కరెక్ట్‌గా అనేది మనకు తెలియాలి. సో, మనకు తెలియకపోవడం వల్ల స్కూల్స్‌లో ఈ ప్రాబ్లమ్ అవుతది. టీచర్స్‌కి కొంతమందికి అవగాహన ఉంటది. వీళ్ళు ఎలాంటి లెర్నర్స్ అనేది.
ఆ, ఆ.
విజువల్ లెర్నర్సా, auditory learner.
ఉమ్, ఉమ్.
So, autism అవగాహన తక్కువ ఉండడం వల్ల వాళ్ళ లెర్నింగ్ ఇలా ఎఫెక్ట్ అవుతది. Not that they don't understand, but they can't communicate properly. స్కూల్‌లో టీచర్ ఏదైనా అడిగినప్పుడు చెప్పకపోతే ఏమనుకుంటారు?
ఉమ్.
తెలియదనుకుంటారు.
అంతే.
చెప్పడం రాదనుకోరు కదా! డిఫరెన్స్ ఉంది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్టే మీరు
సో, ఇక్కడ చాలా మందికి చెప్పడం కరెక్ట్‌గా రాదు. వాళ్ళకి తెలుసు. So, their understanding is good, but they have difficulty communicating.
రాయగలుగుతారా?
రాయడం కూడా వస్తది. చాలా మంది they are Children who are very good at studies, they are going to colleges, jobs చేస్తున్న పిల్లలు కూడా ఉన్నారు.
కాలేజ్ జాబులు కూడా.
సో ఇది ఒకటి ఇంపార్టెంట్. అంటే చాలా మంది గుర్తుపెట్టుకోవాల్సింది, autism వేరే, మెంటల్ రిటార్డేషన్ వేరే.
ఇది వస్తే అది వస్తుందని కూడా కొంతమంది అంటుంటే విన్నాను సార్ నేను, అది నిజమా?
కొంతమందిలో రెండు ఉండొచ్చు. అంటే autism ఉన్న వాళ్ళలో ఐక్యూ కూడా తక్కువ ఉండొచ్చు కొంతమందికి.
ఆ.
బట్ లార్జ్ మెజారిటీ, అంటే మాక్సిమం పిల్లల్ని చూసుకుంటే autism ఉన్న వాళ్ళలో ఐక్యూ నార్మలే ఉంటుంది చాలా మందికి. చాలా మంది నేను ఫస్ట్ పేరెంట్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు మీ పాపకు బాబుకు autism లక్షణాలు ఉన్నాయండి అంటే వాళ్ళు మెంటల్ రిటార్డేషన్ ఏమో అనుకొని ఫస్ట్ బ్రేక్ డౌన్ అయిపోతారు parents.
ఆ.
Then I have to explain to them, ఇది కాదండి మీరు అనుకుంటున్నట్లు, అది మెంటల్ రిటార్డేషన్ వేరే, autism వేరే, ఐక్యూ తక్కువ ఉండడం అది కాదు ప్రాబ్లం, ఇది వేరే ఇది వేరే అని చెప్తాను. Then they will understand. So ఇది ఒక అపోహ ఉంది చాలా మంది పేరెంట్స్లో.
ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయిన వాళ్ళు కూడా ఉన్నారు, జాబ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు అని అన్నారు కదా మీరు. వాళ్ళకి మ్యారేజ్ అయ్యి మంచిగా సెటిల్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ పిల్లలు ఏమన్నా అట్లా అయ్యే అవకాశం ఉంటుందా?
చాలా రేర్, ఎక్స్ట్రీమ్లీ రేర్. ఎందుకంటే ఆ రకమైన జెనెటిక్ ప్రాబ్లమ్సే చాలా రేర్ పాపులేషన్లో. సో అలా భయపడాల్సిన అవసరం లేదు మళ్ళీ పిల్లలకి వస్తుందా అనేది.